ఒకప్పుడు ఒక పెద్ద సరస్సులో చిట్టి అనే చిన్న చేప ఉండేది. చిట్టి చాలా చురుకుగా మరియు ఆనందంగా ఉండేది. ఒకరోజు చిట్టి సరస్సులోకి వెళ్ళి ఒక ప్రకాశవంతమైన బంగారు చేపను చూసింది. ఆ బంగారు చేప ఎంతో అందంగా, తనకు తెలియని ఒక ప్రత్యేక శక్తితో కనిపించింది. చిట్టి ఆ బంగారు చేపను దగ్గరకు వెళ్ళి, నువ్వు ఎవరు? ఇంత అందంగా ఉండటానికి కారణం ఏమిటి? అని అడిగింది. బంగారు చేప నవ్వుతూ, నేను బంగారు చేప. నాకు ఒక ప్రత్యేక శక్తి ఉంది. నువ్వు నా మంచి స్నేహితురాలిగా ఉంటే ఆ శక్తిని నీకు పంచుకుంటాను అని చెప్పింది. చిట్టి చాలా సంతోషంగా, నేను నీతో స్నేహం చేయడానికి సంతోషిస్తాను అని అంగీకరించింది. ఆ రెండు చేపలు కలిసి సరస్సులో తిరుగుతూ, కొత్త కొత్త ప్రదేశాలు దర్శిస్తూ ఎంతో ఆనందంగా గడిపాయి. కొన్ని రోజులు గడిచాక చిట్టి బంగారు చేపను కలిసి అడిగింది, నువ్వు చెప్పిన ప్రత్యేక శక్తి ఏమిటి? బంగారు చేప జవాబిచ్చింది, నాకు ఉన్న ప్రత్యేక శక్తి స్నేహం. స్నేహం మనకు ఆనందం, ధైర్యం మరియు జీవనంలోని అన్ని సవాళ్లను ఎదుర్కోవడానికి సహాయం చేస్తుంది. నువ్వు నన్ను మంచి స్నేహితురాలిగా పొందడం వల్ల ఈ శక్తి నీకు కూడా వచ్చింది. చిట్టి ఆ మాటలు విని అర్థం చేసుకుని సంతోషంగా, స్నేహం ఎంత గొప్పదో నేను తెలుసుకున్నాను. మనం ఎల్లప్పుడూ స్నేహితులుగా ఉండాలి అని చెప్పింది. ఆ రోజు నుంచి చిట్టి మరియు బంగారు చేప ఎల్లప్పుడూ మంచి స్నేహితులుగా సరస్సులో ఆనందంగా గడిపారు.